అందరికి నమస్కారం. ఆగస్టు ఇరవై మూడున పోలాల అమావాస్య. ఆ రోజు సంతానం కోసం ఏం చేయాలి? పూజా విధానం, ప్రాముఖ్యత కూడా తెలుసుకోండి. శ్రావణమాసంలో వచ్చే చివరి రోజు, అంటే కృష్ణపక్ష అమావాస్య నాడు పోలాల అమావాస్య జరుపుకుంటాము. పిల్లలు బాగుండాలని పిల్లలు ఉన్న తల్లులు పోలాల అమావాస్య నాడు వ్రతం చేసుకుంటారు. ఈరోజు పొలంవ వ్రతం చేసుకునే వారు కంద మొక్కని పెట్టి పూజిస్తారు. ఈసారి పోలాల అమావాస్య ఎప్పుడు వచ్చింది? ప్రతి సంవత్సరం శ్రావణమాసంలో వచ్చే చివరి రోజు, అంటే కృష్ణపక్ష అమావాస్య నాడు పోలాల అమావాస్య జరుపుకుంటాము. ఈసారి పోలాల అమావాస్య ఎప్పుడు వచ్చింది? పోలాల అమావాస్య తేదీ, సమయంతో పాటుగా ఆ రోజు ఏం చేయాలి? పిల్లలు వృద్ధిలోకి రావాలంటే ఏం చేయాలి? వారి భవిష్యత్తు బాగుండాలంటే ఏం చేయాలి? వంటి వివరాలను క్లుప్తంగా తెలుసుకుందాం. పోలాల అమావాస్య తేదీ, సమయం. ఈసారి పోలాల అమావాస్య ఆగస్టు ఇరవై మూడున వచ్చింది. ఆ రోజున గ్రామదేవతలను ఆరాధించడం వలన విశేష ఫలితాన్ని పొందవచ్చు. సంతానం అభివృద్ధి చెందడంతో పాటుగా సంతాన రక్షణ కలుగుతుంది. అమావాస్య ఉదయం ఉదయం పదకొండు గంటల పదిహేడు నిమిషాలు వరకు ఉంది. శని అమావాస్య, పోలాల అమావాస్య. అమావాస్య ఎప్పుడైనా శనివారం నాడు వస్తే దానిని శని అమావాస్య అని అంటారు. ఈసారి పోలాల అమావాస్య, శని అమావాస్య కూడా పశువులు పండగగా జరుపుకుంటారు. పల్లెటూర్లలో పోలాల అమావాస్యను పశువుల పండుగగా జరుపుకుంటారు. ఆ రోజున ఎడ్లను పూజించే సంప్రదాయం ఉంది. పిల్లలు బాగుండాలని చేసే వ్రతం. పిల్లలు బాగుండాలని పిల్లలు ఉన్న తల్లులు పోలాల అమావాస్య నాడు వ్రతం చేసుకుంటారు. ఈరోజు పొలంవ వ్రతం చేసుకునే వారు కంద మొక్కని పెట్టి పూజిస్తారు. ఆ రోజున వ్రతం చేసే అమ్మవారికి కట్టిన తోరాన్ని పిల్లలకు కడితే పిల్లలు సంతోషంగా ఉంటారని నమ్మకం. సంతానం కలగాలనుకునే వారు కూడా పోలాల అమావాస్య వ్రతాన్ని జరుపుకుంటారు. మగ పిల్లవాడు పుట్టాలంటే బూరెలు, ఆడపిల్ల పుట్టాలంటే గారెలు చేసి అమ్మవారికి నైవేద్యంగా పెడతారు. అదే విధంగా తొమ్మిది రకాల కాయగూరలను పులుసులో వేసి అమ్మవారికి నైవేద్యంగా పెడతారు. పోలాల అమావాస్య ప్రాముఖ్యత. పోలాల అమావాస్యనాడు సంతానం సంతోషంగా ఉండాలని, సంతానానికి ఏ సమస్యలు ఉండకూడదని జరుపుకుంటారు. సంతానం కలగాలనుకునే వారు కూడా పోలాల అమావాస్య వ్రతం చేసుకుంటారు. వ్రతాల మాసం శ్రావణమాసం. శ్రావణ మాసంలో అనేక వ్రతాలు చేసుకుంటాము. శ్రావణ మాసం చివరి రోజున పొలాల అమావాస్య వ్రతం చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. పూజా విధానం. ఒకటి. కంద మొక్కకి పూజ చేసేటప్పుడు ముందు ఉదయాన్నే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకోవాలి. తలస్నానం చేయాలి. రెండు. ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. మహిళలు పిల్లల్ని తీసుకుని పోలేరమ్మ ఆలయానికి వెళ్లి పూజలు చేయాలి. ఆ తర్వాత ఇంటికి వచ్చి వ్రతం చేసుకోవాలి. మూడు. పసుపుతో పోలేరమ్మను చేసుకుని పూజ చేయాలనుకునే చోట ఒక పీఠం పెట్టి బియ్యం పోసి దానిపై ఏర్పాటు చేసుకోవాలి.
నాలుగు. వినాయకుడిని పూజించి ఆ తర్వాత అమ్మవారిని అష్టోత్తరాలతో పూజించాలి. ఐదు. పూజ పూర్తయిన తర్వాత పసుపు రాసిన దారానికి పసుపు కొమ్ము కట్టాలి. ఆ తర్వాత ఆ తోరాన్ని పూలతో పూజించాలి. ఆరు. తోరాల్లో ఒక తోరాన్ని అమ్మవారికి సమర్పించి మిగిలిన వాటిని పిల్లల మెడలో వేయాలి. ఏడు. ఇలా వ్రతం చేయడం వలన సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. సంతానం సంతోషంగా ఉంటారు. ఆయురారోగ్యాలు కలుగుతాయి.